హనుమకొండ జిల్లా అయినవోలు మండలంలోని వెంకటాపూర్ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి మారపల్లి సురేష్ ప్రజల ముందు అభ్యర్థిగా నిలిచారు. మీడియాతో మాట్లాడిన ఆయన ఎస్సీ జనరల్ రిజర్వేషన్ కింద నామినేషన్ వేసినట్లు తెలిపారు. గ్రామ అభివృద్ధిని తన ప్రాధాన్యతగా పెట్టుకున్న మారపల్లి సురేష్ స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి, జఫర్గఢ మాజీ జడ్పీటీసీ కట్టా మనోజ్ రెడ్డి సహకారంతో గ్రామ సమస్యలను పరిష్కరిస్తానని, అవినీతి లేకుండా అధికారులు, గ్రామస్తుల సమన్వయంతో ప్రతి ప్రాజెక్టును అమలు చేస్తానని హామీ ఇచ్చారు. వీధి లైట్లు, డ్రైనేజీలు, మంచినీటి సరఫరా, మౌలిక సదుపాయాల రూపకల్పన వంటి అన్ని సమస్యలకు ప్రణాళికాబద్ధంగా పరిష్కారం తీసుకువస్తానని, కుల మత ప్రలోభాలకు లోనవ్వకుండా గ్రామాన్ని అన్ని విధాల అభివృద్ధి చేస్తానని చెప్పారు. అదేవిధంగా యువతకు విద్యా, ఉపాధి అవకాశాలను పెంచుతానని, రైతుల కోసం చెరువులను అభివృద్ధి చేసి పంటల ద్వారా ఆర్థిక ప్రగతిని అందిస్తానని ధీమా వ్యక్తం చేశారు. వెంకటాపూర్ గ్రామాన్ని పచ్చదనంతో, ప్రజల సహకారంతో ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని, అన్ని వర్గాల శ్రేయస్సు కోసం కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ప్రజలకు ఇలాంటి అవకాశాన్ని ఉపయోగించి తనను భారీ మెజారిటీతో గెలిపించారని మారపల్లి సురేష్ విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ స్థానిక నాయకులు, మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు పాల్గొన్నారు.
నా పేరు మారపల్లి సురేష్, మాది వెంకటాపురం విలేజ్, అయినవోలు మండలం, హనుమకొండ జిల్లా. నేను కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థిగా వెంకటాపూర్కు నామినేషన్ వేయడం జరిగింది. పెద్దలు కడియం శ్రీహరి గారి ఆశీస్సులతో, మా వెంకటాపూర్ ముద్దుబిడ్డ పెద్దలు కట్ట మనోజ్ రెడ్డి గారి ఆశీస్సులతో ఆశీస్సులతో నాకు టికెట్ రావడం జరిగింది. మా యొక్క విలేజ్లో చాలా మటుకు సమస్యలు ఉన్నాయి. వీటన్నిటినీ మా సార్ కట్ట మనోజ్ గారి మనోజ్ రెడ్డి గారి సహకారంతో, కడియం శ్రీహరి గారి ఆశీస్సులతో ప్రతి ఒక్క పని విజయవంతంగా పూర్తి చేస్తామని తెలియపరుస్తూ, మీరందరూ నా యొక్క పర్సు గుర్తు ఓటేసి గెలిపించగలరని కోరుతా ఉన్నాను.
ధన్యవాదాలు.
ముఖ్యంగా గ్రామంలో ఏ సమస్యలు గుర్తొస్తుంది?
ధన్యవాదాలు.
సీసీ రోడ్ల సమస్యలు ఉన్నాయి, సైడ్ కాలువలు, డ్రైనేజీలు, ఇట్లాంటి సమస్యలు, వీధి దీపాలు చాలా మట్టుకు సమస్యలు ఉన్నాయి. గత ప్రభుత్వంలో పది సంవత్సరాల నుంచి వెళ్ళి మా యొక్క వెంకటాపూర్ గ్రామం చాలా వెనుకబడిపోయింది. ఒక వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన రెండు సంవత్సరాల్లోనే చాలా మటుకు పనులను పూర్తి చేసుకోగలిగినాం. మన పెద్దలు కట్ట మనోజ్ రెడ్డి గారి సహకారంతో, ప్రోద్బలంతో, కడియం శ్రీహరి గారి ఆశీస్సులతో మా యొక్క గ్రామాన్ని ఇంకా మరియు అభివృద్ధి చేయడానికి కృషి చేయాలంటే మీరందరూ నన్ను గెలిపించగలరని చెప్పేసి ప్రార్థన.